అణుయుద్ధం చేసే అంత సీన్ పాకిస్తాన్కు లేదన్నారు విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ. ఈ నెల ప్రారంభంలో పాకిస్తాన్తో జరిగిన సైనిక వివాదంలో పాకిస్తాన్ న్యూక్లియర్ సిగ్నలింగ్ చేయలేదని విదేశాంగ కార్యదర్శి మిస్రీ సోమవారం సాయంత్రం పార్లమెంటుకు తెలిపారు. ఈ వివాదం సాంప్రదాయకంగా మిగిలిపోయిందని, పాకిస్తాన్ చైనా తయారు చేసిన ఆయుధాలను ఉపయోగించిందని, హెచ్క్యూ నైన్ క్షిపణి రక్షణ వ్యవస్థతో సహా ఎలాంటి ఉపయోగం లేకపోయిందని House of External Affairs Standing కమిటీకి ఆయన చెప్పారు. ఇండియన్ ఇండియా పాకిస్తాన్ వైమానిక స్థావరాలను తీవ్రంగా ఢీకొట్టిందన్నారు. అయితే జాతీయ భద్రత దృష్ట్యా ఇండియా విమానాలు కూల్చివేశారన్న విషయాలపై సమాచారం ఇవ్వడానికి ఆయన నిరాకరించారు. పాకిస్తాన్ భారత్కు చెందిన ఐదు జెట్లను కూల్చివేసినట్టుగా నివేదికలు వచ్చాయి. ఇండియా పాకిస్తాన్ మొత్తం వ్యవహారంలో అణ్వాయుధాలకు సంబంధించిన వినియోగం చర్చకు రాలేదన్నారు మిస్రీ. భారత దళాలను లొంగదీసుకోవడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి పాకిస్తాన్ అణ్వాయుధాలన్న మాట ప్రయోగించింది. అయితే పాక్ వ్యాఖ్యలపై ప్రధాని నరేంద్ర మోడీ విరుచుకుపడ్డారు. భారతదేశం అన్బ్లాక్మెయిల్కు భయపడదని మోడీ అన్నారు. ఇలాంటి ప్రేలాపనలు చేస్తే సురక్షిత స్వర్గధామాలైన పాయింట్ బ్లాక్లో అటాక్ చేస్తామని తప్పదని హెచ్చరించారు. భారత వైమానిక దళం పాకిస్తాన్లోని కిరాణా హిల్స్ను తాకినట్లు వచ్చిన పుకార్లను గతంలో కొట్టివేసింది. ఆ దేశం అణుకేంద్రం ఇక్కడే ఉందని చెప్తారు. హాస్యాస్పదంగా ఎయిర్ మార్షల్ ఏకే భారతి విలేకరులతో మాట్లాడుతూ కిరాణా హిల్స్ గురించి తాను వినలేదని, దీని గురించి చెప్పినందుకు ధన్యవాదాలు తెలిపారు. కాల్పుల విరమణ వ్యవహారంలో అమెరికా పాత్ర ఏమీ లేదని మిస్రీ తేల్చి చెప్పారు. భారతదేశం పాకిస్తాన్ మధ్య అణుయుద్ధాన్ని నివారించామని, కశ్మీర్ సమస్యను పరిష్కరించామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వాదనను ఆయన తోసిపుచ్చారు. పాకిస్తాన్ ముందుగా చర్చలు కోరుకుందని ఇండియా స్పష్టం చేసింది. మే పది మధ్యాహ్నం భారత సైన్యం జరిపిన ఖచ్చితమైన దాడులు లాహోర్లోని చైనా నిర్మిత హెచ్క్యూ నైన్ వ్యవస్థ, వ్యూహాత్మకంగా ముఖ్యమైన నూర్ ఖాన్ వైమానిక స్థావరంతో సహా పాక్ సైనిక స్థావరాలను ధ్వంసం చేసింది. ఇస్లామాబాద్ నుండి, ముఖ్యంగా Pakistan Director General of Military Operations నుండి కాల్పుల విరమణ కోసం అభ్యర్థన వచ్చిందని మిస్రీ కమిటీకి తెలిపారు. కశ్మీర్ విషయంలో మూడో పక్ష మధ్యవర్తిత్వాన్ని ఆమోదించేది లేదని మిస్రీ ప్యానెల్కు హామీ ఇచ్చారు. పాక్తో వంద గంటల పాటు జరిగిన ఘర్షణలో colonel Sofiya Qureshi, wing commander Vyomika సింగ్తో ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్న విదేశాంగ కార్యదర్శి శాంతికి మధ్యవర్తిత్వం వహించామని మిస్రీ వెల్లడించారు. భారత సైన్యంలో ట్రంప్ లేదా అమెరికాకు ఎలాంటి పాత్ర లేదన్నారు. యుద్ధ విరమణకు బదులుగా అమెరికాతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం, వాణిజ్యానికి సంబంధించిన చర్చలు ఏవీ జరగలేదని కమిటీకి మిస్రీ వివరించారు.